మా ఆర్యన్కి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి వచ్చినాయో. వాడికి వచ్చిన ఫస్ట్ గిఫ్ట్లు ఇవన్నీ. చలో సోని, ఇందులో ఏముండదు, ఇందులో ఏముందని అనుకుంటున్నామంటే నేనైతే ఏమనుకుంటలే, నువ్వేమని అనుకుంటున్నావు సోని? అనుకో సోని.
ఏమనుకోవాలా, అన్ని డబ్బాలు సేమ్ ఉన్నాయి
కదా, నాది కూడా అదే ఫీలింగ్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఓపెన్ చేసుడే. ఇది డబ్బల డబ్బు ఉంది.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
ఒక తెర్రన పెట్టుకోపోతే ఇక దగ్గర. ఇప్పుడన్నా ఎప్పుడన్నా ఏమైనా గెస్ చేస్తావా? ఒకసారి కళ్ళు మూసుకో.
నాకా సర్ప్రైజ్ మీకా?
నేను చెప్తా ఇంట్లో ఏముందో, నువ్వు చెప్పు.
డ్రెస్
చూసినావా, ఈ తొండిగల్. ఏ బాగుంది.
ఏముంది ఏముంది?
అయ్యో మర్చిపోయినా, పేరేముంది చూడు, చంద్రశేఖర్ సార్ దీపు వల్ల. ఈ ఆర్యన్ నీకు మొత్తం అన్ని మెరూన్లు వస్తున్నాయి ఆయనకి, పాపం. బాగుంది డ్రెస్.
నా చేయి కూడా పట్టదు.
నీకు ఫైవ్ ఇయర్స్ దాకా వేసుకోవచ్చురా ఇది. మా కొడుకు ఫస్ట్ birthday గిఫ్ట్లన్నీ ఆయనతో ఏం చెప్పాలని అనుకున్నారు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హ్యాపీ birthday రాస్తుంది కానీ పేరు అయితే ఎవరిది లేదు. చలో మరి మీకు ఎవరిది కానీ గుర్తొత్తాయి. ఇగో బ్లూ కవర్, పేరు ఎవరిది లేదు, గుర్తొస్తే మాత్రం కామెంట్ పెట్టరు కింద.
ఏంద్ర బాబ్జీ ఇదే, ఏంది టార్చర్ మనకే, నువ్వు వెళ్ళిపో అమ్మా.
చలో సో ఇదేమనుకుంటున్నావు? ఇదో టాయ్, ఇది ఖచ్చితంగా టాయ్. పక్కా. ఇంట్లో ఏముంటాయి చెప్పు. సరే ఇంట్లో ఏముంటాయి చెప్పు ఒకసారి చూద్దాం, నేను చెప్తా.
ఏదో కార్ బొమ్మను, టెడ్డి బేర్ బొమ్మను.
నేను ఒకటి అనుకున్నది
ఏడ్సావులే విరిచొచ్చినాడా
అనుకున్నావా? నేనేమనుకుంటున్నా అంటే గిట్లగా వత్తేగా దాని పేరే ఉండే ఇట్లా ఏబీసీల గిట్లా అదే అరే ఇల్లులు కట్టుర్రి అది కట్టుర్రి అని చిన్న చిన్న బొమ్మలు రావా, వాటిని ఏమంటారు ఇంగ్లీష్లో? మనం తెలుగు మీడియమే, ఈ తెలుగులో గుర్తత్తలే నాకు.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఇట్లా ఇప్పుడు ఇది ఉంటది కదా సోని, ఈడోటి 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 ఇల్లులు కట్టేటట్టు ఇట్లా వస్తాయి చూడు, ఏమో బ్లాక్స్ గీక్స్ గవే అని నేను అనుకుంటాను, ఎక్స్పెక్టేషన్ అయితే.
బిల్డింగ్ బ్లాక్స్
సరే చూద్దాం. ఆయ్ మనది తెలివి గట్టిగానే ఉంది నాకు. గవ్వే మా ఎప్పుడు కడతారు ఈ బిల్డింగ్ మరి. ఆడ బిల్డింగ్ కట్టాలని నేను ఇలా సేవ్ తీరాలి. నేను చెప్పినా మన గెస్సింగ్ కరెక్ట్ ఉంటుంది.
సో ఇప్పుడు ఇది చూసినాక మీ గిఫ్ట్ ఎవరు తెచ్చినా మీకు గుర్తొస్తుంది ఖచ్చితంగా, నాకు తెలిసి.
Your thinking am I right?
ఇప్పుడు ఇది పట్టుకొని ఉరికితే గాలి వస్తుంది, పోయి తిరుగుతుంది. పట్టుకొని ఉరకాలి నిజంగానే. చిన్నగా ఉన్నప్పుడు మీకు మీకు తెలియదులే కానీ
చిన్న తాటి ఉంటాయి చూసినా, అటొకటి ఇటొకటి ఇట్లా పెట్టి కింద సొప్ప బండి ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఎయ్యి ఉరుకుతాను.
వస్తుంటే గాలి దిప్పని తిరుగుతుంటాయి. ఉరుకుడే ఎటు గాలతటు ఉరకాలే,
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఎటు గాలతటు ఉరికినామనుకో అది తిరుగుతుంటది. ఇక సంకలు గుద్దుకుంటే మేము మస్తు సంబరపడేటోళ్ళం. ఇప్పుడు పేర్లు ఎందుకు పేరు రాయలేదు చెప్పిది ఏందో.
వస్తాం బాబు, నమస్కారం.
ఇది పాపిట్ అనుకుంటున్నా. పాపిట్ ఇట్లా నొక్కుతారు చూడు, సట్ట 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 అంటే
పాపిట్ అంటే ఇలా అంత ఇంగ్లీష్ మీడియం మనకేం అర్థం కాని లెక్కలు అవన్నీ.
Acho chango eh.
Exactly Soni అంటే దాన్ని అయితే ఏమో గా పెండిలలో కొడతారు చూడు, అవి గవ్వ అనుకుంటున్నా గవ్వ అనుకుంటున్నా.
ఇట్లా సొట్టలు పడతాయి
చూద్దాం.
కానీ కాదు, వాళ్ళు మన పబ్జి గేమ్ ఉరుకుతారు చూడు.
స్పైడర్ మ్యాన్ గివి పబ్జీల గీళ్ళు ఎందుకు వస్తాయి?
అయ్యో స్పైడర్ మ్యాన్ పబ్జి పబ్జీలు ఉరుకుతారు కదా వాళ్ళు, మా ఇంటికి వచ్చారు అనుకున్నా నేను, కానీ కాదు స్పైడర్ మ్యాన్. వీళ్ళు ఇప్పుడు ఉంటారో మరి ఉరుకుతారు తెలియదు. మావాడు ఉంచుతాడా,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎటెటు పంపిస్తాడు. బండకేసి రప్ప రప్ప కొడితే స్పైడర్ మ్యాన్ తలకాయ కూడా పలుకుతుంది. నా కొడుకులు అట్లుంటుంది మళ్ళీ ముందర పెడతా చూడుర్రి. సునీల్ నందిని బండ్లో కూడా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇది ఇదేమో గెసేయడం కూడా కట్టమే. సోన్ పప్పుడు డబ్బా లెక్క అనిపిస్తుంది.
ఇందులో ఏదో ఉంది, ఊగుతుంది.
ఊగుతుందా? స్వీట్లు కావస్తుంది. స్వీట్లు అయితే ఇప్పుడు ఇప్పుడు ముందే ఇవ్వడకూడదాం. పొద్దుగాల ఎత్తాం, రోజు గోర్లను చూసుకుంటాం. ఆ డైలాగ్ మర్చిపోయా నేను.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అమ్మో ఆయన ప్రమోషన్ వీడియో అనుకున్నారు, గంత సీన్ మాకు లేదు కదా, ఇంకా రాలే యూట్యూబ్లో.
అలా లేదా ఏదో ఆవులు ఉండే, ఏదో పాలు ఉండే, పొద్దుగా లేస్తాం.
ఆవులే మా పానం, ఆవులే మా పానం.
ఆరు గంటలకి.
నేను చెప్పన్నా?
ఓ పందుల బొమ్మలు.
అయ్యో జంగల్ బుక్ అని ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నా కానీ నువ్వు పందులు అనబడుతుంది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
అన్ని మావునికి వచ్చినాయిగా, నాకు సంబంధించిన ఏం వస్తలేవు
సేమ్ ఇదే, గట్లంటే ఒప్పుకుంటాం. ఈ you going next సంవత్సరం తెలుసా మీకు? మిరాకిల్ నేను మాట్లాడుతున్నా.
సంవత్సరానికి.
ఓ జంగల్వి పజిల్స్ పజిల్స్.
ఓహో నేను చెప్పిన జంగ్ నేను చెప్పిన జంగల్ బుక్ అని మావానికి తెలివి ఎప్పుడు రావాలి, ఇవన్నీ ఎప్పుడు పెట్టాలి.
మీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
స్కూల్ మానేమంటే ఏంది కదా.
ఏ స్కూల్కి పోయిన వాళ్ళు బాగుపడరు సోని. ఇక చాక్లెట్.